Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Mahashivratri పర్వదినం సందర్భంగా Darsi పట్టణ నడిబొడ్డున వేయించేసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరాలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy, నందిని దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ నారపుశెట్టి శివప్రసాద్ ఆధ్వర్యంలో వీరిని ఘనంగా సన్మానించారు. ఆలయ అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు, ఆశీర్వాదం అందజేశారు.
ఏం సంగతులు?
శివాయ నమః నమః శివాయ. భక్తులకి విన్నపం, వచ్చిన భక్తులందరికీ కూడా మరి కొద్ది క్షణాలలో అన్నప్రసాద కార్యక్రమాలు కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దాతల సహకారం.
Like, share, subscribe, and get notification.